These brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that?
Hello everyone, welcome to maintivlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మినపప్పు టమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. అయితే మూకిడి పెట్టుకోవాలి. మూకిడిలో ముందుగా అయితే మినపప్పును దోరగా వేయించుకోవాలి. మనకి ఇడ్లీకి నానబెట్టుకుంటాం కదండి, ఆ మినపప్పుని అదే వేయించుకోవాలి. నానబెట్టుకుంటాం కదండి మినపప్పుని, ఆ మినపప్పుని దోరగా వేయించుకున్న తర్వాత అందులోనే కొన్ని ధనియాలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఎందుకంటే అడుగంటేస్తాయి కాబట్టి కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. మనం మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత ఎండుమిరపకాయలను వేయించుకోవాలి. ఎండుమిరపకాయలని ఇలా సగం సగం తుంచి వేయడం వల్ల లోపల కూడా వేగుతాయి. మామూలుగా కాయలతో పాటుగా వేస్తే ఏమవుతుందంటే పైన పైన మాత్రమే వేగుతాయి. ఇలా తుంచడం వలన లోపల వరకు ఆయిల్ వెళ్ళి మొత్తం కూడా వేగుతాయి. మన ఎండుమిరపకాయలను కూడా వేయించుకోవాలి. వేగినటువంటి ఎండుమిరపకాయలను కూడా కొంచెం ఆయిల్ కూడా వేసి, ఎంతమందికి ఈ పచ్చడి ఇష్టమో చేయండి.
కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని వేయించుకోవాలి.
ఇంట్లో ఏమీ లేదు, చేయడానికి ఏమీ లేవు, ఏదన్నా కొంచెం ఘాటు ఘాటుగా తినాలి అనిపిస్తుంది అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెండు పళ్ళాల అన్నం అయితే ఈజీగా తినేస్తారండి. చాలా బాగుంటుందండి టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సేనండి, పెద్దగా ఏమీ ఎక్కువ ఏమీ అవసరం లేదు, హైరాణ పడాల్సిన అవసరము లేదు. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టమాటాలను కూడా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేయించిన తర్వాత ఆ తర్వాత టమాటా ముక్కలను కూడా వేయించుకోవాలి. మనం ముందుగా వేయించుకున్నటువంటి మినప్పప్పు, ఎండుమిరపకాయలను కూడా చల్లపరుచుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆ పని చేస్తూ ఉండగా కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. అప్పుడు పచ్చడి అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. వేడి నీళ్ళల్లో నానబెట్టుకుని గుజ్జు తీసుకుని ఉండాలి. వేడి నీళ్ళలో వేయగానే చింతపండు అనేది త్వరగా నానిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా వేయించుకున్నటువంటి మినప్పప్పు, ఎండుమిరపకాయలని కొద్దిగా ఉప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. వేసుకుని ఇలా పొడిలా చేసేసుకోవాలి. ఇదే పొడిని మనం ఇడ్లీలో కూడా కారపొడిలాగా, అదే మినప్పొడిలా కూడా వేసుకుని తింటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇదే పొడిని మనం కారపొడి అదే మినప్పొడిలా కూడా ఉపయోగించుకోవచ్చు. మనం నానబెట్టినటువంటి చింతపండు నుంచి గుజ్జు తీసుకుని కూడా పోసుకోవాలి. చింతపండు వేసుకునే వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు. ఎందుకు అనుకునే వాళ్ళు ఇలా గుజ్జు కూడా తీసుకుని ఆ హాట్ వాటర్తో సహా ఇలా గుజ్జు కూడా తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసి చల్లబరుచుకోవాలండి. ఎప్పుడు కూడా మిక్సీలో వేడిగా వేయకూడదు. ఆ పొడిని ఆ చింతపండు రసం కూడా వేసిన తర్వాత ఒక తిప్పు తిప్పుకోవాలి మిక్సీని. అప్పుడు కొంచెం గ్రేవీలాగా అవుతుంది. ఆ తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఎంతో రుచికరమైన మినపప్పు టమాటా పచ్చడి అయితే మనకి రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగా వస్తుందండి. మనం ఉడకబెట్టుకున్నాం కదండి, టమాటా ముక్కలు కూడా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది. చూసారా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కాబట్టి మన పచ్చడిలోకి పోపు వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనం రెడీ చేసుకున్నటువంటి పచ్చడి మిశ్రమం కోసం మనమైతే ఇప్పుడు పోపు రెడీ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నట్టు మేమైతే ముందే కలిపేసుకుంటామండి. తాలింపులు జీలకర్ర అన్నీ కూడా ఒక దానిలో కలిపేసుకుంటాం. తాలింపులన్నీ కూడా వేసేసుకున్న తరువాత కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. మన పచ్చడిలోకి అయితే తాలింపులు వేసుకోవాలి. పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye bye.